Hello guys, welcome to our channel friends. ఈరోజు అయితే నేను fish biryani చేయబోతున్నాను. సండే స్పెషల్ ఇది నాకైతే. ఫస్ట్ ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి అన్నట్టు. ఇది వచ్చేసి పెరుగులో కొంచెం కారము, సాల్ట్, మసాలాలు పెట్టి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది ఇందులో వచ్చేసి ఫిష్ అన్నట్టు పెద్ద పెద్ద ముక్కల సైజు తీసుకొని ఇగో అందులో అయితే కొంచెం సాల్ట్, ఉప్పు, కారం, ఫ్రెష్గానే ధనియాలు ఎంపుకొని మిక్సీ చేశాను అన్నట్టు. ఇందులోకి అయితే ధనియాల పౌడర్ వేసాను. ఇగో ఒక 4, 5, 6 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనమైతే బియ్యం కోసం బాస్మతి రైస్ అయితే నేనైతే ముందుగానే నానబెట్టుకున్నాను అన్నట్టు. ఇందులో వచ్చేసి అన్ని మసాలాలు, బగారా మసాలాస్ అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నట్టు. ఇందులోకైతే పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ప్రిపేర్ చేద్దాము. ఇది కొంచెం మిక్స్ చేసి పక్కన ఒక 2-3 మినిట్స్ ఇట్లా నానబెడదాము, బాగుంటుంది అన్నట్టు. ఇది నానబెట్టి ఇక పక్కన పెడితే తర్వాతకి ఫ్రై చేసుకోవాలి. ఫుడ్ కలర్ యాడ్ చేయొచ్చు, ఎందుకంటే కలర్ఫుల్గా కనబడతాయి కదా ఫిష్లు మనకు, కాబట్టి ఫుడ్ కలర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇందులో 2-3 నిమ్మకాయ అయితే కట్ చేసి పిండుకోవాలన్నట్టు. నిమ్మకాయ లేకపోతే నిమ్మ ఉప్పుతోని కూడా ట్రై చేయవచ్చు. నిమ్మ ఉప్పు చేసాను నేనైతే. ఒక గ్లాసులో కొంచెం వాటర్ పోసుకొని అందులో ముందుగానే నిమ్మ ఉప్పును నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నట్టు. పీసుల పైన చల్లితే చాలా బాగుంటాయి. టమాటా రసం అన్నట్టు ఒక 2 పచ్చిమిర్చి వేసాను. పచ్చి టమాటా వేసి ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలన్నట్టు మిక్సీ చేసి. ఫిష్ ఫ్రై కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందటి ప్యాన్ అయితే ఇగో పెట్టుకోవచ్చు. కడాయి పెట్టుకొని అందులోకి ఫిష్ ఫ్రై కోసము సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ కాగానే ఇలా ఫిష్లు అయితే ఇందులో వేసుకోవాలి. సరిపోవట్లేదా? అంతేగా అంతేగా.
ఇట్లా ఫ్రై చేసుకోవాలి.
పుదీనా కొత్తిమీర వేసిద్దాం, ఎందుకంటే కొంచెం బాగుంటుంది కదా, టేస్ట్ కూడా బాగా వస్తుంది అన్నం రైస్కి.
బాగా ఇలా ఫిష్ని అయితే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ఫుల్గా వచ్చేటట్టు ఫ్రై చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలన్నట్టు తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని, అదే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఇంకొక గిన్నె తీసుకొచ్చి, మందటి గిన్నె తీసుకొచ్చి ఆ గిన్నెలో అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులో అదే ఆయిల్ కొంచెం జల్లెడ బట్టి వేసుకోవచ్చు. వేసుకున్నాక కొంచెం దానికి సరిపడా ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవచ్చు. మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ అయితేనే బాగుంటుంది కదా, బిర్యానీ అంటే టేస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ తోటే బాగుంటుంది. మా సోను అయితే ఎప్పటి నుంచో బిర్యానీ మమ్మీ నాకు బిర్యానీ కావాలి బిర్యానీ కావాలని అంటున్నాడు. అయితే మా ఆయనని తీసుకురమ్మంటే తీసుకొస్తూనే లేడు. అందుకనే నేనే ఇలా ట్రై చేద్దాం ఫిష్ బిర్యానీ. చికెన్ ఎట్లాగో తినొద్దు అంటున్నారు కదా, వైరస్ వస్తుందని అంటున్నారు కదా, అందుకనే చికెన్ అయితే తీసుకొద్దని ఇక ఫిష్ బిర్యానీ చేద్దామని ఫిష్ అయితే తీసుకొచ్చిండు. అందుకనే ఇలా బిర్యానీ చేద్దామని చేస్తున్నాము. ఆనియన్స్ అయితే ఫ్రై కాగానే ఒక గిన్నెలోకి ప్లేట్లోకి పక్కన తీసుకొని అందులోనే కొంచెం వేసి బగారా ఐటమ్స్ అంటే బిర్యానీ మసాలాస్ అన్నీ అందులో వేసేయాలి. అందులో వేసాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఇట్లా ఫ్రై అవ్వనివ్వాలి. అవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక అందులో ముందుగానే మనము టమాటా రసం చేసుకున్నాం కదా, కాబట్టి ఆ టమాటా రైస్ అందులోకి వేసేయాలి. వేసి కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి, ఎందుకంటే పచ్చి వాసన పోయేటట్టు కొంచెం ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయ్యాక మనము ముందుగానే కలిపి పెట్టుకున్న పెరుగు, కారం, మసాలాస్ అన్నీ అందులోకి వేసి ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కదా. ఒక 2 పచ్చిమిర్చి వేసి పుదీనా కొత్తిమీర కూడా వేసేయాలి అందులోకి. మనము బగారా బిర్యానీ రైస్, బిర్యానీ బగారా రైస్ చేయాలనుకుంటే అందులో అయితే పుదీనా కొత్తిమీర లేకుండా ఏ వంట కాదు కదండి. అందుకని పుదీనా కొత్తిమీర స్మెల్లే బాగుంటుంది. అందుకనే మనమైతే పుదీనా కొత్తిమీర అయితే నేనైతే వేస్తున్నాను అందులోకి. అందులో సరిపడా ఉప్పు అయితే చూసుకోవాలి అన్నట్టు మనం ముందుగాలే. ఇగో పక్కన ఇంకో స్టవ్ పైన అయితే రైస్ అయితే ఉడుకుతుందండి. కొంచెం ఉడికింది, బాగానే ఉడికింది, మెత్తగా కాకుండా మంచిగా పుల్లలు పుల్లలుగా వచ్చేటట్టు చూసుకోవాలి మనము. అంతలోపు గ్రేవీ ఎలా రెడీ అయిందో చూద్దాం. బాగానే ఉంది గ్రేవీ, మాకైతే గుమ్మ గుమ్మ స్మెల్ వస్తుంది గ్రేవీ వాసననే. అందులోకైతే ముందుగాలే మనము ఫ్రై చేసి పెట్టుకున్న పీసులు అయితే వేసుకోవచ్చండి అందులోకి. నేనైతే కొంచెం గ్రేవీ బాగా ఎక్కువ ఉంది కదా, అందుకని గ్రేవీ తీసి ఒక బౌల్లోకి అయితే వేస్తున్నాను. ఎందుకు తీస్తున్నానో మీకు అర్థమవుతుందిలే, తర్వాతకి వేసుకోవచ్చు పైనుంచి. అందులోకి అయితే పీసులు అయితే చూడండి వేస్తున్నాను. పీసులకు మంచిగా గ్రేవీ మొత్తం మంచిగా అవుతుంది అన్నట్టు, అందుకనే పీసులు అయితే వేస్తున్నాను. కొన్ని పీసులు ఒక రౌండ్ పీసులు వేసాక అందులోకి సరిపడా ఒక్కొక్క రౌండ్ అన్నం అంటే బియ్యం మనము ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ అయితే వేసేయాలి.
రైస్ మొత్తం కొంచెం ఒక లేయర్ లెక్క వేసుకొని అందులోకి దానిపై నుంచి కొంచెం ఆనియన్స్, ముందుగానే మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటుంది కదండి, ఆనియన్స్, లెమన్ రసము, పుదీనా కొత్తిమీర అయితే కంపల్సరీ ఉండాలి కదండి. అందుకనే పుదీనా కొత్తిమీర చల్లాలి, కొంచెం లెమన్ రసం చల్లి ఇంకో లేయర్ లెక్క అన్నం అయితే వేసుకోవాలి అన్నట్టు. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి ఎప్పుడైనా. నేనైతే fish biryani first time అండి ట్రై చేశాను. ఎలా ఉంటుందో ఏమో అని అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా చాలా బాగుంది. మా ఆయన అయితే నన్ను మెచ్చుకున్నాడు, ఏ వంటలలో మెచ్చుకోడు, మెచ్చుకున్నాడు. ఎప్పుడైనా ఏమైనా చేద్దాము అని అనుకుంటే నువ్వు అన్ని పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేయకు అని నన్నైతే మా ఆయన తిడతాడు. అలాంటిది కొంచెం ఇలా కొత్తగా ప్రయోగం చేయకు, మంచిగా ఫిష్ కర్రీ చేసేయి, ఫ్రై చేసేయి తిందామని అన్నాడు. కానీ ఎందుకో ఎప్పటి నుంచో అంటున్నాడు కదా సోను, చేద్దామని చేశాను. ఇగో నేను పక్కన తీసి పెట్టుకున్న గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ కూడా పైనుంచి ఇలా చల్లి ఆనియన్స్ కూడా చల్లాలన్నట్టు, పుదీనా కొత్తిమీర కొంచెం లెమన్ జ్యూస్ అయితే అందులోకైతే చల్లాలి, లెమన్ రసం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ స్మెల్కి అసలు మాకైతే గుమగుమ వాసన వస్తుంది. ఇంతకీ మా కలర్ఫుల్గా ఉండే fish biryani ఎలా ఉంది, నచ్చిందా మీకు? అందులోకి అయితే పైనుంచి ఒక 3-4 పీసెస్ అయితే నేను పక్కన పెట్టుకున్నా కదా, ఆ పీసెస్ ఏమో పైనుంచి పెడదామని ఇలా పైన అయితే కొన్ని పీసులు అయితే పెడుతున్నాను. ఇలా పైనుంచి పీసులు అయితే వేసాక కొద్దిసేపు మూత పెట్టి కొద్దిసేపు అలా ఉడకనిద్దాము. అంటే బాగుంటుంది. పైనుంచి అయితే కలర్ఫుల్గా ఉండడం కోసం నేనైతే ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేశాను. ఆ ఫుడ్ కలర్తోని ఆ బిర్యానీ రైస్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుంది.
ఫిష్ బిర్యానీ రెడీ అయినట్టే. బాగుంది, వాసన అయితే గుమగుమ వాసన వస్తుంది మాకైతే. మీకు కూడా వస్తుందా ఏంటిది చెప్పండి, వస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వావ్, సూపర్ ఉంది. ఆహా, మా సోను అయితే మస్తుంది మమ్మీ, మస్తుంది, మస్తు వాసన వస్తుంది అని చెప్తున్నాడు. చూడండి, ఆహా, ఓకే, ఇక రెడీ అయినట్టే fish biryani.
నేనైతే కర్రీ కోసం ముందుగానే పీసులు అయితే పక్కన పెట్టుకున్నాను అన్నట్టు. ఆ పీసులకు అందులోకైతే కొంచెం కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద అయితే ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసి కొంచెం కొత్తిమీర వేసుకొని అందులోకైతే పీసులు అయితే అలా ఫ్రై అవ్వాలి, బాగా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అలా కొద్దిసేపు కొంచెం ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది పీసులు అయితే. కొంతమందికి కొన్నిలాగా వండడం ఇష్టం ఉంటుంది, నాకైతే ఇలానే వండడం ఇష్టం ఉంటుంది. ఎందుకంటే పీసులకు మొత్తం మంచిగా
మంచిగా ముక్కలకి మసాలాస్ అయితే అంటుకుంటాయి కదా, కాబట్టి అందుకనే నేనైతే ఇలా వేస్తాను. కొంతమంది పులుసు వేసాక అందులోకి పీసులు వేస్తారు అన్నట్టు. నాకైతే ఇలా వేయడం ఇష్టము. పక్కన అయితే కొంచెం అయితే చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాతకి కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి అయితే చింతపండు పులుసు అయితే వేయాలి. మనకు సరిపడా, మనకు పులుపు అది తగ్గట్టు సరిపడా వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా అందులో వేసుకోవాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను వండే ఫిష్ కర్రీ అంటే మా ఇంట్లో వాళ్ళకి అందరికీ చాలా చాలా ఇష్టము. మా ఆయనకి ఇష్టం, మా తమ్ముడికంటే ఇంకా ఇష్టం, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా ఇష్టం అంట. ఎప్పుడు వచ్చినా నాతోనే అక్క వండు అని నాతోనే వండించుకొని తీసుకెళ్తాడు. మనకు అందులో ఉప్పు సరిపోయిందా సరిపోలేదా ఎలా తెలుసుకోవాలనుకుంటే పైన నురుగు నురుగు వచ్చిందనుకో ఉప్పు సాల్ట్ తక్కువైనట్టు. అందుకని అయితే నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసాను. అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ధనియాల పౌడర్ అయితే వేసుకొని అందులో వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంతకీ మా ఫిష్ కర్రీ, మా బిర్యానీ, ఫిష్ బిర్యానీ ఎలా ఉందో మీకు బాగుందా? సూపర్ ఉంది మాకైతే, మేమైతే తింటున్నాము, చాలా చాలా బాగుంది మాకు.
కొత్తగా ట్రై చేసా ఫిష్ బిర్యానీ, సూపర్ అంటే సూపర్ బాగుంది, మస్తు టేస్ట్ ఉంది.
ఓకే.
మా కన్నయ్య అయితే చూడండి తినకుండా ఏడుస్తున్నాడు.
ఎట్లుంది డాడీ?
సూపర్.
సూపర్ ఉందా? ఏం తింటా నువ్వు?
Chicken biryani.
కాదు, fish biryani.
Fish biryani.
Fish biryani.
Okay.
కొత్తగా ట్రై చేశా డాడీ, బాగుందా? ఓకే, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.